శరత్కి ఆ అమ్మాయి అంటే ఇష్టం అంటే అలెక్స్తో నేను మాట్లాడతాను.
<laughs> నా వేళ్ళని పట్టుకుని నా వెనకాలే వచ్చిన అమ్మాయి. తనంటే నాకు ఇష్టమే. కానీ వాళ్ళ జాతి, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు, అలెక్స్ సార్ దీనికి అస్సలు ఒప్పుకోరు. చాలా మంచి కుర్రాడు ఆ అమ్మాయికి మొగుడుగా రావాలి. నేను రేపు ఊరెళ్ళిపోతున్నా.
మీరేం దిగులు పడకండి సార్. అంతా సర్దుకుంటుంది.
ఎలా నన్ను సార్ అని పిలవకూడదు.
<laughs>
నువ్వు అలా పిలవడం నాకు అస్సలు నచ్చట్లేదు. ఎన్నో కష్టాలు నాకు కూడా అంటే నా గుండెలో దాగున్నాయి. వాటన్నిటినీ మనం అలాగే మర్చిపోవాలి. నేను బయలుదేరతాను.
హ్మ్.
డ్రెస్సులు అవి సర్దుకోవాలి.
<chuckles>
అక్క, నేను కూడా బయలుదేరతాను.
హ్మ్.
అలెక్స్తో మాట్లాడాలి.
హ్మ్.
అమ్మా. పాప అబ్బాయి.
అవునమ్మా.
ఏంటి బంగారం?
మళ్ళీ వచ్చావా? బయటికెళ్ళరా.
<laughs> అయ్యో, నువ్వేమో ఒంట్లో బాగోలేక పడుకున్నావు. అనవసరంగా బీపీ తెప్పించకు. నేను చాలా రోజులు మిమ్మల్ని చూసుకున్నాను కదా, దాని గురించి నేనేమీ బాధపడనే పడను. దానికి కారణమేంటో తెలుసా? పండై చేతికొస్తున్న మూడు పళ్ళ గురించి ఆలోచించాను. <laughs>
నువ్వు నా కుటుంబాన్ని నాశనం చేశావు. ఇరవై మూడేళ్ల నుంచి అనుభవిస్తున్నాను. సొంత బిడ్డల్లాగా చూసుకుంటానని చెప్పావనేగా. ఇక నా వల్ల కాదు. ఇక నా పిల్లలందరితో నిజం చెప్పేస్తాను. అప్పుడే నాకు చావొస్తుంది.
ఓహో,
నువ్వు వెళ్ళిపో. ఇక అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఏదో దురదృష్టం కాకపోతే నేను నిన్నిష్టపడినందుకు బాగా అనుభవిస్తున్నాను. ఇక నా వల్ల కాదు. నా కూతుర్ని నువ్వు బయటికెళ్ళరా.
<laughs> నే వెళ్తాను, కానీ అంతకుముందు నీ పెద్ద కూతురుని చూసావా? అదంటే నాకు బాగా ఇష్టం. తను నాకు కావాలి.
రేయ్!
<laughs>
ఏయ్, ఎందుకు ఇక్కడికొచ్చావు?
ముత్తు, నువ్వు తిరిగొచ్చావు కదా, ఈ ఇంటికి ఎందుకొచ్చావు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈ ఊర్లో నువ్వు నాకు కనపడకూడదు.
రేయ్ తప్పుకోరా, తప్పుకో.
ఏంటి అన్నీ ఇలా కింద పడిపోయి ఉన్నాయి? అమ్మా, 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 లేమ్మా, అమ్మా, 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 లేమ్మా, అమ్మా, అమ్మా, లేమ్మా, అమ్మా, నన్ను చూడమ్మా.
మెర్లిన్, జరిగిన తప్పంతటికి నేనే కారణం. నాకు తెలుసు. నిన్ను మన కుర్రాళ్ళందరినీ నేను బాగా చూసుకొని ఉన్నట్టయితే ఇదేది జరిగి ఉండదు. దయచేసి నన్ను క్షమించు. దీనంతటికీ నేనే కారణం.
రాఘవ,
నేను చేసిన తప్పు నేనే సరిదిద్దుకుంటే.
రే ఆగరా. రే జోసు, మిర్లి ఆంటీని వీడు చంపేశాడు రా.
హే భగవంతుడా,
వీడిని వదలకూడదురా.
నా కుటుంబం నాశనం చేసిన వాడివి నువ్వు. ఇప్పుడు వాడిని కూడా చంపేశావు కదా.
అవునరా, నీ కుటుంబాన్ని నాశనం చేసింది నేనేరా. నేను కోరుకున్నదేది దక్కించుకోకుండా వదలలేదు. రారా.
భగవంతుడా.
అవతలికెళ్ళండి రా.
Take him.
Sir, ఒక నిమిషం. మీరందరూ నన్ను క్షమించాలి. ఆ రోజు నన్ను చూసి నువ్వు అన్నావు కదా, తను నీకు సొంతం అని. ఆ రోజు నేను మనిషిని కాదు, కానీ ఈరోజు ఒక మనిషిగా ప్రేమాభిమానాలంటే ఏంటో చూశాను. తనెవరో మీరందరూ తెలుసుకోవాలి. నా రక్తాన్ని పంచుకొని పుట్టిన నా కొడుకే వీడు. మీకు తమ్ముడే వీడు. ఈ నాన్న నువ్వు క్షమిస్తావు కదా? మీరు నాకు ఇంకొక సహాయం చెయ్యాలి. ఎవరూ లేని అనాథలకు మీరు ఆశ్రయం ఇస్తున్నారు. ఇక తన్ను కూడా మీరే చూసుకోవాలి.
రాఘవా, ఎవడు చేసిన తప్పుకు వాడే దండన అనుభవించాలి. నువ్వు వెళ్ళిరా, వీళ్ళ గురించి నువ్వేం దిగులు పడకు.
నాకు ఒకే ఒక ఆశ మిగిలుంది సార్. నా కూతురే నాకు బేడీలు వెయ్యాలి.
<laughs>